రాష్ట్రంలో కొత్తగా మరో 3 జిల్లాలను ఏర్పాటు చేయాలి అని chandrababu Naidu గారి సర్కార్ నిర్ణయించింది. దీనితో ఇప్పటి వరకు ఉన్న 26 జిల్లాల సంఖ్య 29కి చేరబోతోంది. మార్కాపురం ఒక కొత్త జిల్లా, మదనపల్లి ఇంకో కొత్త జిల్లా అండ్ రంపచోడవరం దాని ఒక్కదాన్ని కేంద్రంగా చేసుకొని పోలవరం జిల్లానైతే ఏర్పాటు చేయాలి అని చెప్పి నిర్ణయించారు. అయితే గిరిజనులు వీళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఒక జిల్లా కావాలి అని చెప్పి డిమాండ్ ఉన్నట్లుంది. సో అందుకని రంపచోడవరం ఒక్కటి కేంద్రంగా చేసుకొని పోలవరం జిల్లానైతే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఆ ఒకే ఒక్క నియోజకవర్గంతో పోలవరం జిల్లా, రంపచోడవరం ఒక్కటే నియోజకవర్గం ఉంటుంది ఆ జిల్లాలో. అయితే పాత పోలవరం ప్రాంతంలో ఎలాంటి మార్పులు చేయకుండా ఏలూరు జిల్లాలోనే కొనసాగబోతోంది. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం, చింతూరు ఈ రెండు రెవెన్యూ డివిజన్లు కలిపి కొత్తగా పోలవరం జిల్లా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో జిల్లాల సంఖ్య 29కి పెరిగి కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు కానున్నాయి. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్లుగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కర్నూలు జిల్లా ఆదోని మండలాన్ని విభజించి, అంటే ఇవన్నీ చాలానే మార్పు చేర్పులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా పలాస డివిజన్లోని నందిగాం మండలాన్ని టెక్కలి డివిజన్లో కలపనున్నారు. అనకాపల్లి జిల్లాలోని పాయకరావుపేట, యలమంచిలి నియోజకవర్గాల్లోని మండలాలతో కొత్తగా నక్కపల్లి రెవెన్యూ డివిజన్ అనేది ఏర్పాటు కానుంది. కాకినాడ డివిజన్లోని సామర్లకోట మండలాన్ని పెద్దాపురం డివిజన్లో కలుపుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గంలోని మండపేట, రాయవరం, కపిలేశ్వరపురం మండలాలను రాజమహేంద్రవరం డివిజన్లో కలపనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ మండలం పేరు వాసవి పెనుగొండ మండలంగా మారనుంది. బాపట్ల జిల్లాలోని అద్దంకి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపనున్నారు. అద్దంకి, దర్శి నియోజకవర్గాలతో కొత్తగా అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కానుంది. కనిగిరి రెవెన్యూ డివిజన్లో ఉన్న మర్రిపూడి, పొన్నలూరు మండలాలను కందుకూరు రెవెన్యూ డివిజన్లో కలుపుతున్నారు. కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో విలీనం చేయనున్నారు. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో కలువాయి, రావూరు, సైదాపురం మండలాలను తిరుపతి జిల్లా గూడూరు డివిజన్లో కలపనున్నారు. పలమనేరు డివిజన్లోని బంగారుపాళ్యం మండలాన్ని చిత్తూరు డివిజన్లో కలుపుతూ ఉన్నారు. సదుం, సోమల, పీలేరు, గుర్రంకొండ, కలకడ, కేబీపల్లి, కలికిరి, వాల్మీకిపురం మండలాలతో పీలేరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కానుంది. పలమనేరు డివిజన్లోని చౌడేపల్లి, పుంగనూరు మండలాలను మదనపల్లి రెవెన్యూ డివిజన్లో కలపనున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను రాజంపేట రెవెన్యూ డివిజన్లో కలపనున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని మడకశిరను కొత్త రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయనున్నారు.
కదిరి డివిజన్లోని అమడగూరు మండలాన్ని పుట్టపర్తి రెవెన్యూ డివిజన్లో విలీనం చేయనున్నారు. పుట్టపర్తి డివిజన్లో ఉన్న గోరంట్ల మండలాన్ని పెనుగొండ డివిజన్లో కలపనున్నారు. నంద్యాల జిల్లా రెవెన్యూ డివిజన్లోని బనగానపల్లె, అవుకు, కోవెలకుంట్ల, నంద్యాల డివిజన్లోని సంజామల, కొలిమిగుండ్ల మండలాలతో కొత్త బనగానపల్లె రెవెన్యూ డివిజన్ అనేది ఏర్పాటు కానుంది. ఇవి కీలకం. వాస్తవానికి ఈ మొత్తం మార్పులతో దాదాపు 17 జిల్లాలు చెదిరిపోతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా అన్నారు. ఇప్పుడు అవన్నీ కనుక దాదాపు చెదిరిపోతూ ఉన్నాయి. కొత్తగా మార్కాపురం జిల్లా. ఈ మార్కాపురం జిల్లా కిందకి ఏమేమి తీసుకొని వస్తూ ఉన్నారు? ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు నియోజకవర్గాలు ఆ మార్కాపురం జిల్లా కిందకు వస్తూ ఉన్నాయి. అండ్ మదనపల్లి, పీలేరు రెవెన్యూ డివిజన్లతో కొత్తగా మదనపల్లి జిల్లా ఏర్పాటు చేస్తున్నారు. మదనపల్లె, తంబలపల్లె, పుంగనూరు, పీలేరు నియోజకవర్గాలు. మదనపల్లె, తంబలపల్లె, పుంగనూరు, పీలేరు నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉండనున్నాయి. ఇంకా రంపచోడవరం అన్నది ఆ ఒక్క కేంద్రంగా పోలవరం జిల్లా అనేది ఏర్పాటు అవుతూ ఉంది. తక్కువ జనాభా అదే 3.49 లక్షలు రంపచోడవరం నియోజకవర్గంలో ఏర్పాటయ్యే, దాని కేంద్రంగా ఏర్పాటయ్యే పోలవరం జిల్లాలో 3.49 లక్షల జనాభా అట. అయితే ఇంకా కొన్ని కొన్ని చేస్తూ ఉన్నారు. మరి కర్నూలు జిల్లా ఆదోని మండలాన్ని విభజించి కొత్తగా పెద్ద హరివాణం మండలాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పెద్ద హరివాణం మండలం ఏర్పాటు చేస్తూ ఉన్నారట. సో కీలకమైన మార్పు చేర్పులు అయితే ఉన్నాయి మరి.